Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం phase 4 Vasar village at Narayana Khed లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో celebrity astrologer and life coach అయిన రాగిణి సుధా గారు ఉన్నారు. మీరందరూ చూస్తున్నారు గత ఎపిసోడ్స్ నుంచి మన లా ఆఫ్ అట్రాక్షన్లో మంచిగా ట్రావెల్ చేస్తున్నాం మేడంతో కలిసి. మరి ఇవాళ కూడా మేడంని కొన్ని క్వశ్చన్స్ అడిగి కొన్ని సింపుల్ ఆన్సర్స్ని మేడం అడిగి తెలుసుకుందాం. మ్యామ్, ఇప్పుడు కామన్గా చూసుకుంటే చాలామంది జాతకంలో యోగాలు అనేవి చాలా కామన్గా ఉంటాయి. ప్రజెంట్ సిచ్యువేషన్స్ని బేస్ చేసుకుంటే అందరికీ కావాల్సింది మనీ, సంపద అనేది అందరికీ కావాలి.
అంతే.
అండ్ ఇప్పుడు మన లైఫ్లో అంటే లైక్ మన లైఫ్లో కానీ మన లగ్నాన్ని డిపెండ్ చేసుకొని చెప్తారు కాబట్టి, సో మన లగ్నంలో అసలు మన లైఫ్లో మనం ఎంతవరకు ఎర్న్ చేస్తాం, అసలు ఎర్న్ చేస్తామా లేదా, first thing, and earning capacity ఉందా లేదా, అసలు ఎర్న్ చేయొచ్చా అనే దాని మీద చెప్పండి.
earning capacity అంటున్నావు. yeah! హ్మ్. ఎంత ఎంత ఎర్న్ చేయగలము.
ఎంతైనా ఎర్న్ చేయగలం అనే దాని మీద.
సో, యోగాలే కరెక్ట్. అది నువ్వు కరెక్ట్ వర్డ్ వాడావు. యోగాలు బట్టి మనం చెప్తూ ఉంటాం అనమాట. అసలు యోగం అంటే ఏంటనేది ఫస్ట్ తెలుసుకుందాము. యోగాలు అంటే బేసిక్‌గా ఏంటంటే 2 ప్లానెట్స్ కలయిక, 2 గ్రహాల కలయిక అనమాట. దాన్ని యోగం అంటాము. దాంట్లోనే అవయోగం కూడా చెప్పుకోవాలన్నమాట.
ఓకే.
రాజయోగాలు ఉంటాయి, ధనయోగాలు ఉంటాయి, అవయోగాలు ఉంటాయి. అంటే ఏంటంటే 3 మనం ఈ 9 ప్లానెట్స్ బట్టి మనం చెప్పుకోవాలి.
ఓకే.
అండ్ ఆల్సో ఏంటంటే ఇది మనం చూసేది ఎప్పటికైనా మనం లగ్నం బట్టి చూస్తాము, రాశి బట్టి ఎక్కువ చూడము. ఎందుకంటే రాశి బట్టి మన యోగాలు అనేది చెప్పడం కష్టం.
ఓకే.
చెప్పచ్చు, కొంతవరకే చెప్పగలం. బట్ లగ్నాన్ని బేస్ చేసుకుని మనం చెప్పాము అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఇప్పుడు బేసిక్లీ ఏంటంటే ధనయోగాలు అనేది చాలా గొప్ప యోగాలు అనమాట. అంటే ఇదివరకు ఏంటంటే ఒక రాజు కింద అయిపోతారు అన్న ఒక, అంటే ఎప్పుడు అవుతారు అనేది వెరీ ఇంపార్టెంట్. అది జాతకంలో కనిపిస్తుంది, తప్పక కనిపిస్తుంది.
ఓకే.
మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్స్ ఏంటంటే 9th lord, 2nd lord, 11th lord అనమాట. బాగా ధనం సంపాదించాలి అంటే ఈ మూడు చూసుకోవాలి. ఎందుకంటే లగ్నం నుంచి చూసినప్పుడు మనకి రాశి నుంచి చూసినప్పుడు 12 వస్తాయి, లగ్నం నుంచి చూసినప్పుడు భావాలు 12 భావాలు అంటాం.
ఓకే.
భావాలు అంటే ఏంటంటే ఒక్కొక్క హౌస్ అన్నమాట. So 2nd house, 9th house, 11th house, ఈ మూడు ఇన్వాల్వ్ అయి ఉండాలన్నమాట.
ఓకే.
అప్పుడు మనం ధనయోగాలు కూడా చెప్పుకుంటాము. అలాగే లక్ష్మీ యోగాలు అని ఉంటాయి. సో మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్స్ వీటికి ఏంటంటే శుక్రుడు, గురువు.
ఇవి రెండు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉండాలన్నమాట. అలాగే ఏంటంటే మనకి రెండో ఇంటి అధిపతి కానీ, లేకపోతే తొమ్మిదో ఇంటి అధిపతి కానీ, లేకపోతే 11వ ఇంటి అధిపతి కానీ ఉచ్చంలో ఉంటే, సో ఒక్కొక్క ఇప్పుడు లగ్నానికి వేరైపోతారు లార్డ్స్.
ఓకే.
ఎందుకంటే లార్డ్షిప్స్ అనేవి డిఫరెంట్ ఉంటాయి.
ఓకే. ఓకే.
12 హౌసెస్కి మన రాసులప్పుడు లార్డ్షిప్స్ మనం మాట్లాడుకున్నాము.
అవును.
సో ఒక్కొక్క లగ్నానికి మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే సింపుల్గా మనం చెప్పాలంటే కలయిక, సెకండ్ లార్డ్, సెకండ్ భావం లార్డ్, నైన్త్ భావం లార్డ్ కలిసి ఉన్నారు అంటే అదొక ధనయోగం, లక్ష్మీ యోగం అంటాం అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
అలాగే ఎక్స్చేంజ్, సెకండ్ లార్డ్ నైన్త్లో ఉన్న, నైన్త్ లార్డ్ సెకండ్ ఉన్నా, లేకపోతే 11th లార్డ్తో కలిసి ఉన్న లాభంలో, సో దానికి ధనయోగాలు అంటాం అనమాట.
నైన్త్లో, సెకండ్లో ఉన్నా. ఓకే. ఓకే.
ఇంట్రొడక్షన్ ఇదే.
మ్యామ్, ఇప్పుడు కర్కాటక జాతకులకి ఏ కాంబినేషన్ ఉంటే మంచి సంపద వస్తుంది?
నేను ఇందాక నుంచి అదే చెప్తున్నాను కదా, second house, ninth house, 11th house combination రావాలి, లగ్నాధిపతితో ఉండాలి.
అవును. అవును.
అలా ఏంటంటే దృష్టి కూడా ఉండాలి అనమాట.
ఓకే.
దృష్టి అంటే చూడడం అంటాం మనం, స్పెషల్ ఆస్పెక్ట్స్ అంటాం అనమాట. ఇవన్నీ కూడా ఉంటే చాలా బాగుంటుంది. అంటే మనం మాట్లాడేది ఈ హౌసెస్ అన్న భావాలన్నా రెండు ఒకటే. అంటే ఒక్కొక్క భావానికి ఒక్కొక్కటి మనం అసైన్ చేస్తున్నాము.
ఓకే.
సెకండ్ అంటే ఎక్కువ అంటే డబ్బు ఉండడం, ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అంటాము. సెకండ్ లార్డ్ బట్టి ఎక్కడున్నారు దాన్ని బట్టి మనకి ఆయన ఎంత ఇచ్చారో, వీళ్ళకి ఎంత ఉంది అనేది మనం నిర్ధారించగలుగుతాం జాతకం చూడగానే.
ఓకే.
అలాగే నైన్త్ లార్డ్ కూడా, అలాగే 11th lord కూడా. ఇంకోటి ఏంటంటే మనకి జనరల్గా మనం ఇప్పుడు ఈ కాలక్రమేణా మనం చూసాము అంటే ఒక్కొక్క యుగానికి ఇప్పుడు ఏంటి, ఎప్పుడు కెరియర్ అయిపోయింది.
అవును. అవును.
సో కెరియర్లో అడ్డంగాలు రాకూడదు, కెరియర్లో పైకి వెళ్ళాలి అన్నప్పుడు మన 10th లార్డ్ని కూడా మనం చెప్పుకోవాలన్నమాట.
పైకి. ఓకే.
అంటే భాగ్యం చెప్పుకోవాలి, కర్మాధిపతి కూడా చెప్పుకోవాలి. కర్మ చేసేది అంటే 10th lord అనుకుంటాం.
ఓకే.
సో ఈ లగ్నం వాళ్ళకి అంటే కర్కాటక లగ్నం వాళ్ళకి 9వ లార్డ్ ఏమో లక్కీగా ఎవరయ్యారు, మనకి జూపిటర్ అయ్యారు.
ఓకే.
అంటే గురువు. నేను ఇందాక కూడా చెప్పాను కదా, ఫస్ట్లో కూడా చెప్పాను, కలయిక జూపిటర్తో కానీ వీనస్తో కానీ టచ్ ఉంటే ఇంకా బాగుంటుంది. అంటే ఏంటంటే ఇవన్నీ కాంబినేషన్స్ ప్లస్ ఆస్పెక్ట్స్ కూడా ఉండాలి, అప్పుడు చాలా బాగుంటుంది అనమాట.
ఓకే. ఓకే.
మనకి ఇక్కడ కర్కాటక లగ్నం వాళ్ళకి సెకండ్ లార్డ్ ఏమో సన్ అయ్యారు, అలాగే మనకి నైన్త్ లార్డ్ ఏమో జూపిటర్ అయ్యారు, అలాగే 11th lord ఏమో లక్కీగా శుక్రుడు అయ్యారు.
ఓకే. ఓకే. ఓకే.
సో వీళ్ళ కలయిక ఉందంటే తప్పక వీళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ చాలా స్ట్రాంగ్ అని చెప్పేయచ్చు.
ఓకే.
ఇప్పుడు ఎలా సంపాదిస్తారు అనేది కూడా వెరీ ఇంపార్టెంట్.
అవును.
అంటే ఏంటి, మనకి బిజినెస్లో సంపాదిస్తారా, లేకపోతే వాళ్ళు ఒకళ్ళు ఉద్యోగం ఎవరి కిందన జాబ్ చేసి సంపాదిస్తారా, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట.
జాబ్ చేస్తూ
ఇవన్నీ చూసుకోవాలి అంటే వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది.
జాతకం ఖచ్చితంగా. అవును.
కానీ యోగాలు ఉన్నాయా లేవా అనేది ఏంటంటే ఎంతవరకు ఉంది, ఎంత పవర్ ఉంది అనేది ఏంటంటే ఒక ఆస్ట్రాలజరీ చెప్పగలుగుతారు. ఇప్పుడు నెట్లో చదివేసుకుని లేకపోతే గూగుల్లో చదివేసేసి నాకు ఇది ఉంది, ఈ యోగా ఉంది అనుకోవడానికి ఉండదన్నమాట. ఇప్పుడు జస్ట్ లైక్ ఒక let's say నాకు ఇలాంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా నాకేమో కాలు నొప్పి వచ్చింది, ఏదో నొప్పి వచ్చింది, నాకు ఇది ఉందని నేనే అనుకోకూడదు కదా. అలాగే ఇది కూడా అనమాట.
ఓకే.
సో బేసిక్గా ఏంటంటే ఈ కాంబినేషన్స్ అన్నీ ఉన్నప్పుడు వీళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది. అంటే ఫైనాన్షియల్ స్ట్రెయిన్ అనేది ఎవరికి ఇష్టం ఉండదు కదా.
అవును.
సో ఫైనాన్షియల్ స్ట్రెయిన్ లేకుండా కంఫర్టబుల్ లైఫ్ లీడ్ చేయడానికి ఈ యోగాలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఈ సెకండ్ లార్డ్ సపోజ్ సన్ అనుకుందాం, మనకి కర్కాటక లగ్నం వాళ్ళకి సెకండ్ లార్డ్ అంటే రెండో భావంకి అధిపతి ఏమో సన్ అయ్యాడు, అంటే ఏంటి సూర్యుడు అయ్యాడు. సూర్యగ్రహం ఎక్కడ ఉంటే వాళ్ళేమో తప్పక గవర్నమెంట్తో కనెక్షన్ ఉంటుంది. అలాగే గవర్నమెంట్లో చాలా పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి. అలాగే ఏంటంటే మనకి పాలిటిక్స్లో కూడా చాలా మందిని చూస్తూ ఉంటాం.
ఓకే.
సన్ ఎగ్జాల్టేషన్ ఎక్కడ అవుతుంది, మనకి మేషంలో అవుతుంది అనమాట. సో సెకండ్ లార్డ్ ఎగ్జాల్టేషన్ ఉన్నా కూడా కొంత గొప్ప ఆయన సంపద ఇస్తాడు తప్పక.
ఓకే. ఓకే.
అలాగే మనం నైన్త్ లార్డ్ కలయిక ఉన్నా కూడా, సో ఇవన్నీ చాలా బెస్ట్ అన్నమాట.
అవును.
అందుకనే జాతకం చూసినప్పుడు విడిగా ఒక ఒక గ్రహాన్ని చూడం, ఆ మొత్తం చూస్తాం.
చూసి అవును.
అలాగే ఇలా ఉన్నాయా, ఇన్ని యోగాలు ఉన్నాయా, ఏ యోగాలు ఉన్నాయి, లక్ష్మీ యోగాలు ఉన్నాయా అంటే నైన్త్ అండ్ సెకండ్ లార్డ్ కలయిక, లేకపోతే పరివర్తన యోగం ఉందా, ఇవన్నీ చూసి నిర్ధారించడం అనేది జరుగుతుంది అనమాట. మనం జనరల్గానే మాట్లాడుకుంటున్నాం, ఏదైనా వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది అంతే.
ఆధారపడి ఉంటుంది.
సో శుక్రుడికి కూడా ఇక్కడ మంచి పొజిషను, అలాగే గురువుకి కూడా మంచి పొజిషన్ ఈ లగ్నం వాళ్ళకి.
అవును. అవును.
సో ఈ కలయికలన్నీ ఉంటే తప్పక వీళ్ళకి లక్ష్మీ అనుగ్రహం ఉంది. సో బెస్ట్ కాంబినేషన్ నేను చెప్పింది అందరికీ ఉంటుందని చెప్పడం, కొంతమందికి ఉండొచ్చు, వాళ్ళు ఆ పేరు చాలా ఆస్తున్న వాళ్ళు అయి ఉంటారు.
ఉండొచ్చు.
అదేగా మనం మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు.
అవును.
సో అలా ఉంటే బాగుంటుంది, అందరికీ ఆనందంగా కూడా ఉంటుంది కదా.
అవును.
సో పుట్టినప్పటి నుంచి చాలా కంఫర్టబుల్గా ఉంటారు, వాళ్ళకి కావాల్సిందంతా వాళ్ళ దగ్గరికి వస్తుందన్నమాట.
అవును.
ఇది జనరల్గా మనం మాట్లాడుకునేదే. అలాగే ఏంటంటే మనం 11th lord గురించి కూడా మాట్లాడుకున్నాం, మనం కర్మకారకుడి గురించి కూడా మాట్లాడుకున్నాం. అంటే లగ్నాధిపతి ప్లస్ 10th lord ఒకళ్ళే అయ్యారు. సో వీళ్ళు అంటే ఈయన పొజిషన్ చాలా బాగుంది. లగ్నాధిపతి నేను ముందు నుంచి చెప్తూనే వస్తున్నాను, లగ్నాధిపతి స్ట్రాంగ్గా ఉండాలి. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి మెంటల్ ఫ్యాకల్టీ కూడా ఉండాలి కదా. సో చంద్రుడు స్ట్రాంగ్గా ఉండాలన్నమాట, అంటే 5th lord అనమాట.
అవును.
సో ఆయన కూడా మంచి నక్షత్రంలో ఉన్నప్పుడు టైం అనేది కలిసి వస్తుంది వాళ్ళకి, కరెక్ట్గా దశలు కూడా వస్తాయి. అంటే వాళ్ళ టైం వస్తుంది. వాళ్ళ టైం వచ్చినప్పుడు కింద ఎక్కడో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడికో వెళ్ళిపోతారు, చాలా అందులో ఎక్కుతారని చెప్పొచ్చు అనమాట.
ఓకే. వెళ్ళిపోతారు. ఓకే.
ఆ సంపద కూడా బాగుంటుంది. ఎందుకంటే అందరి టచ్ మనకు వచ్చింది ఇప్పుడు. ఎప్పటికీ ముందు నుంచి నేను చెప్తున్నాను కదా, గురు శుక్రుడు కలయిక అనేది ఉండాలి.
అవును అవును అవును.
అందులో శనిగ్రహం కూడా కలుస్తున్నారు అంటే ఇంకా చాలా బాగుంటుంది.
కలుస్తుంది. ఓకే.
అలాగే మార్స్ కూడా కుజుడు కలయిక ఉంటే కూడా బాగుంటుంది. జనరల్గా మాట్లాడుకోవాలంటే ఎప్పుడు మనం ఏంటి, సంపదకి మనం శుక్రుడిని చూస్తాం, గురువుని చూస్తాము.
ఓకే.
ఈ ఇద్దరు సంపద ఇచ్చే కారకులు అనమాట. కానీ మళ్ళా లార్డ్షిప్స్ మనం భావంకి రెండో భావం, తొమ్మిదో భావం, 11వ భావం కూడా చూసుకోవాలి.
అవును.
వీళ్ళ కలయిక, వీళ్ళ టచ్, వీళ్ళ పరివర్తన యోగాలు ప్లస్ ఆస్పెక్ట్స్ ఇవన్నీ వచ్చినప్పుడు ప్లస్ ఏంటి టైం. టైం అంటే ఏంటి, మనకి దశా సిస్టమ్ ఉంటుంది, అది నక్షత్రం బట్టి వస్తుందని ఇందాక కూడా చెప్పాను.
అవును.
అది వచ్చినప్పుడు ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు టైం అనేది వాళ్ళకి కలిసి వస్తుంది.
అన్నీ యాక్టివ్ అవుతాయి. అవును అవును.
అపారమైన సంపద వచ్చే సూచనలు కనిపిస్తాయి.
ఓకే.
అంటే ఆపర్చునిటీస్ వస్తాయి. అలాగే ప్రముఖ వ్యక్తులతో కలయిక అనేది వస్తుంది, వాళ్ళని పైకి తీసుకెళ్లే ఛాన్సెస్ అనేవి వస్తాయి అన్నమాట. తప్పక ఆ కాంబినేషన్స్ బాగుంటాయి. కానీ ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద అదే ఆధారపడి ఉంటుంది అనమాట.
జాతకం is must. అవును.
ప్లస్ టైం, ఇవి రెండు. సో నేను ఇందాక చెప్పిన ఈ కండిషన్స్ అందాం, second lord, second and ninth lord అనుకుందాం, కలయిక లేకపోతే ఎగ్జాల్టేషన్ ఉందంటే అపారమైన సంపద ఉంటుందనే లెక్క.